No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు మెట్టవాటం క్రాస్కు సంబంధించిన ఒక పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఒక పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో ఉందండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి నెమలి డేగ, ఎత్తు 22.5 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలకి ఒక 200 గ్రాములు తక్కువ ఉంటుందని చెప్తున్నారండి. దగ్గర దగ్గర 3 కేజీలు ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన కోడండి, 11 మంత్స్. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో కూడా అవైలబుల్గా ఉంది. అలాగే బ్రదర్ వీడియోస్ అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుంది. అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి ఫ్రెండ్స్. అనకాపల్లి నుండి బ్రదర్ రాంప్రసాద్ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి 3,500గా చెప్తున్నారండి. 3,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.